నిన్న ఉపన్యాసం పూర్తి చేసే సమయానికి ధృతి, దృష్టి, మతి, దాక్ష్యము అనబడేటటువంటి నాలుగు గుణములను ఆవిష్కరించిన వారై స్వామి హనుమ 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకు వెళ్ళి తతస్సలంబస్సగిరి సమృద్ధి విచిత్రకూటి నిపపాతకూటి, ఆ లంబ పర్వతం మీద దిగినటువంటి సన్నివేశాన్ని నిన్నటి రోజున చెప్పి మీతో పూర్తి చేసి ఉన్నాను. మహర్షి అంటారు, ససాగరం దానవపన్నగాయుతం బలేన విక్రమ్య మహోర్మిమాలినం నిపత్యతీరే చ మహోదధేస్తదా దదర్శలంకాం అమరావతీమివ అంటారు. ససాగరం దానవపన్నగాయుతం, ఆయన సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకి చేరారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి త్రికూటాచలం అనేటటువంటి పర్వతం యొక్క శిఖరం మీద కాంచన లంక ఉంది. దాన్ని విశ్వకర్మ అలా తయారు చేశారు. 30 యోజనముల వెడల్పు, 100 యోజనముల పొడుగు కలిగినటువంటి పట్టణం. దాని రాజద్వారం దగ్గర నుంచి అన్నీ కూడా బంగారంతో చెక్కారు. బంగారంతో తయారు చేయబడినటువంటి హర్మ్యములతో కూడినటువంటి పట్టణం. దేవేంద్ర నగరం ఎలా ఉంటుందో, అమరావతి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అంటే వాళ్ళు కోరుకున్న కోరిక అలా కోరుకున్నారు రాక్షసులు. ఒకానొకప్పుడు వాళ్ళు దేవతల మీద విజయం సాధించగలిగినటువంటి పట్టు వాళ్ళకి లభించినప్పుడు వాళ్ళు అడిగారు. వాళ్ళకి రాక్షసులు అన్న పేరు కూడా ఆ సమయంలోనే వచ్చింది. నీటిని రక్షించే వాళ్ళెవరు అని అడిగారు బ్రహ్మగారు. అడిగితే మేము రక్షిస్తామని అంగీకరించిన వాళ్ళందరికీ రాక్షసులు అని పేరిచ్చారు బ్రహ్మగారు. కాబట్టి వాళ్ళు రాక్షసులు అయ్యారు. అప్పుడు నీటిని రక్షించే స్వభావం కలిగిన వారు, నీటిని రక్షిస్తామని అంగీకరించిన వారు కనుక ప్రళయం అయిపోయిన తర్వాత పునఃసృష్టి సమయంలో జలములలోంచి మొట్టమొదటి చతుర్ముఖ బ్రహ్మగారు ఆవిర్భవించినప్పుడు ఆయన సృష్టించినటువంటి ప్రాణిజాతంలో మేమేం చెయ్యాలి అని అడిగినప్పుడు మీరు నీటిని ఏం చేస్తారు అంటే రక్షిస్తామన్న వాళ్ళు రాక్షసులయ్యారు. తదనంతర కాలంలో వారే ఒకానొకప్పుడు దేవతల మీద పట్టు సాధించారు. సాధించినప్పుడు వాళ్ళు అడిగిన కోరిక ఏమిటంటే, దేవతలకి నాయకుడైనటువంటి ఇంద్రుడికి అమరావతి పట్టణం ఎలా